సార్ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మరి యాభై రోజులు అయిపోతుంది. ఎలా ఉందంటారు ఈ యాభై రోజుల్లో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయంటారు?
ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో అటు chandrababu naidu గారు కానీ లోకేష్ బాబు గారని దాదాపుగా ఇప్పటివరకు వాళ్ళు ఇచ్చిన హామీల ఫైల్స్ మీద సంతకాలు చేయటం జరిగింది. ముందుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా సంతకాలు అయి జరుగుతూ ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకి త్వరలో అమలులో వస్తుంది. అదేవిధంగా అన్న క్యాంటీన్లు కూడా రేపు ఆగస్టు పదిహేనున వంద క్యాంటీన్లు ప్రారంభించబోతా ఉన్నారు. తర్వాత ఇంకొక రెండు నెలల్లో నెలలోపు మిగిలిన క్యాంటీన్లు కూడా ఓపెన్ అవుతాయి. ఏదైతే మాట చెప్పారో తప్పకుండా నెరవేర్చే నాయకులు chandrababu naidu గారు, లోకేష్ గారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూటమిలో కూడా బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది. భారతదేశంలోనే ఇంత బాగా పనిచేసే ప్రభుత్వం లేదని యాభై రోజులకి అందరూ మెచ్చుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే chandrababu naidu గారు పోలవరం ప్రాజెక్టు మీద సమీక్ష చేసి సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఒప్పించి డయాఫ్రమ్ వాళ్ళు YSRCP ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురై నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది. దాని కొత్తదానికి అప్రూవల్ తెచ్చాడు chandrababu naidu గారు. అదేవిధంగా ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డికి రాజధాని నిర్ణయించడమే చేతకాని అటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ రాజధాని ఉంచాలో కూడా డిసైడ్ చేసుకోలేకపోయాడు. మూడు రాజధానుల నాటకాలు ఆడాడు, రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టాడు. chandrababu naidu గారు మొట్టమొదటి నుంచి చెబుతున్న మాట అమరావతి రాజధాని ఏకైక రాజధాని ఆంధ్రాకి. దానికోసం పదిహేను వేల కోట్లు తొమ్మిది నెలల్లో దానికి అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇచ్చింది. ఈ పదిహేను వేల కోట్లని అమరావతి రాజధాని అభివృద్ధికి తప్పకుండా ఖర్చు పెట్టి డెవలప్ చేస్తారు.
పదిహేను వేల కోట్లు అనేది గ్రాంట్ కాదు, అది అప్పు. అప్పు సాధించి కూడా గొప్పలు చెప్పుకోవటం Chandrababu నాయుడుకి అలవాటు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం లేదంటారా?
YSRCP అసలు ఆ పార్టీ ఫేక్. యువజన శ్రామిక అర్థమైంది కదా మీకు. కానీ ఆ దాంట్లో అర్థం వచ్చింది. అర్థం రాబట్టి వైఎస్ఆర్ అని పెట్టుకొని జనాన్ని మేము పెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు అనుకున్నారు ప్రజలందరూ కూడా వాస్తవంగా. అట్లానే వైఎస్ఆర్సీపీలో నేను అందరిని అన్నగాని నైంటీ పర్సెంట్ వాళ్ళు అంతా ఫేక్ మాటలు చెబుతారు. కావాలంటే మీరు చూడండి, ఇవాళ పెద్దిరెడ్డి గారు టాప్ నాయకుడు అనుకున్న పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఏం చేస్తున్నాడు, వాళ్ళ అనుయంగుల దగ్గర దొరికినటువంటి డాక్యుమెంట్ దస్తాలు చూడండి. ఒక ఆఫీస్ తగలబెట్టే పరిస్థితికి వాళ్ళు వచ్చారంటే బయటపడతాయి. ఇప్పటికే సీఐల్ని తహసీల్దార్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఏ సాక్ష్యాధారాలు లేకుండా సస్పెండ్ చేయరు అంత తేలిగ్గా. అదేవిధంగా వాళ్ళ చాలా కూడా ఇవాళ అసలు వాళ్ళు చేసిన స్కాములు నిజంగా ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా నేను ఒకటే అడుగుతున్నా, YSRCP వాళ్ళు చేసి ఖర్చు పెట్టినవి కావచ్చు, తెచ్చిన అప్పుల మీద కాదు, సమగ్రంగా ఆడిట్ చేయించండి. ఆడిట్ అధికారులు వేసి ప్రతి విభాగం మీద ఏ విభాగాలు అయితే ఉన్నాయో, ముఖ్యంగా మైనింగ్, అటనే ఎక్సైజ్, రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ, ప్రతి ఒక్క విభాగం మీద కూడా రైతులకు ఇచ్చిన డబ్బుల్లో కూడా కొంత కాజేశారనేది ఉంది మాకైతే. వాటి మీద కూడా ఆడిట్ జరిపించండి, నిజమైన రైతులకు చెందినయా లేదా. అట్లానే సలహాదారులకి జీతాలు పంపించారు, ఆ జీతాలు కూడా ఏమైనాయి? ఇవి కావాలని కొంతమంది నాయకులు పక్కాగా జీతాలు ఇవ్వడం ఖాయమే, ఆ ఫండ్స్ ఎక్కడ డైవర్ట్ చేస్తున్నారు? ఇటువంటి అన్నీ కూడా ప్రతి విభాగం మీద కూడా ఒక బయట ఆడిటర్స్కి ఇవ్వనియండి, లేదా గవర్నమెంట్ ఒక వంద మంది ఆడిటర్ని ఇమీడియట్గా డెప్యూట్ చేసుకొని వాళ్ళకి నెలకి జీతాలు ఇయ్యని, కాంట్రాక్ట్ బేస్ ఇవ్వని, వాళ్ళ చేత కనుక ఆడిట్ చేపిస్తే బ్రహ్మాండంగా వీళ్ళు చేసినటువంటి అన్ని అవకతవకలు బయటపడతాయి. అందులో సిఏజీ ఒకటి ఉంది, మన కేంద్ర ప్రభుత్వం పెట్టి కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్. వాళ్ళు ఎన్నోసార్లు ముట్టికాయలు వేసినట్టు చెప్పారు, కానీ వాళ్ళు ఇచ్చే వాటి మీద కూడా ఈ యొక్క ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమీక్ష చేసి ఆ తప్పులను సరిదిద్దుకోకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది కోట్ల రూపాయల ఆస్తుల్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి ఇష్టానుసారం వాటిని వాడారు. అది తప్పితే YSRCP ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వైఎస్ఆర్ జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర ప్రజలు పూర్తిగా తిరస్కరించారు.
మొన్న ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక వ్యవస్థ మీద chandrababu naidu గారు రిలీజ్ చేసిన శ్వేతపత్రం, దాంట్లో ఇంకా అసలుకి దాంట్లో జాయిన్ చేయని అప్పు అప్పు చూపించాలంటే కనుక ఇంకా మాకు లెక్కలు తెలియటం లేదు, అలాగే కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సింది ఇంకా లక్ష ఇరవై వేల కోట్లు పెండింగ్ ఉంది అంటూ సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి గారే ప్రకటించినప్పుడు మరి గతంలో ఏం జరిగిందంటారు? అసలు లెక్కల్లోకి రాకుండా అప్పులు తీసుకురావడం అనేది అసలు జరిగే పని అంటారా? కేంద్రం దృష్టిలో ఇది లేదంటారా అసలు? మరి మరి నిర్మలా సీతారామన్ గారు ఏ ఏ లెక్కలో చెప్పారు నాలుగు లక్షల కోట్లు మాత్రమే అప్పు ఉంది రాష్ట్రానికి అని గతంలో ఏ విధంగా చెప్పగలిగారు అంటారు?
అంటే అప్పులు తేవడంలో దిట్టల వాళ్ళు, దాంట్లో అనుమానం లేదు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి అప్పులు ఏ విధంగా ఎక్కడెక్కడ తేవాలో, ఏ తాకట్లు పెట్టాలో తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షను అట్లా ఈ విధంగా అప్పులు తెచ్చి కార్పొరేషన్లు తెచ్చారు, ఆర్బీఐ దగ్గర ఆక్షన్లో పాడారు, బ్యాంకుల నుంచి తెచ్చారు, రకరకాలుగా అనేక రకాలుగా అప్పులు తెచ్చిన మాట వాస్తవం. కాగ్ వాళ్ళు బయట పెట్టేదే ముఖ్యమైనది, ఎవరెన్ని చెప్పినా కూడా. కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ చేత ప్రత్యేకంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతూ ఉన్నాం, ఎందుకంటే ఎన్డీఏలో భాగం కాబట్టి ప్రత్యేకంగా కాగ్ చేత ఈ రాష్ట్రంలో రెండు వేల నేననేది ఒకటే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి అప్పుల ఎన్హాన్స్మెంట్. అప్పుడు మూడున్నర లక్ష కోట్లు ఏదో అప్పు ఉందని చెబుతున్నారు, రెండున్నర నుంచి మూడు అని, మూడు నుంచి పన్నెండుకి వచ్చిందని రకరకాలుగా చెబుతున్నారు. సరే, నిజ నిజాలు తేల్చడానికి మనకు కాగు ఉంది. అప్పులు ఏ ఏ ఎన్ని వేల కోట్లు తెచ్చారు, ఎన్ని లక్షల కోట్లు తెచ్చారు, తెచ్చిన ఫండ్స్ ప్రాపర్గా యూటిలైజ్ అయినాయా లేదా, ప్రత్యేకంగా కాగ్ చేత ఆడిట్ చేయించి అసెంబ్లీలో కనుక పెడితే నంబర్ వన్గా ఉంటుంది. Chandrababu naidu గారు కూడా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అంటే ఆడిటర్గా మేము అడగొచ్చు, కాగుని మీరు ఇన్వైట్ చేయండి ఆంధ్రప్రదేశ్కి, స్పెషల్ టీముని పెట్టండి, వై రెండు వందల మందిని పెట్టండి, రెండు వందల మంది కూడా చాలరు నాకు తెలిసి. అన్ని సంక్షేమ పథకాల్లో గోల్మాల్ జరిగిన మాట నాకు తెలిసినంతవరకు జరిగే ఉంటాయి. ఆడిట్ చేస్తే కానీ బయటపడవు. మరి ఆడిట్ చేయించడానికి ఎవరు? దానికి స్పెషల్గా ఒక టీంని వేయాలి. రెండు వందల మంది ఆడిటర్ని రిప్యూట్ చేసి కంట్రోల్ ఆడిటర్ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో చేస్తేనే బలంగా ఉంటుంది, లేదా వీళ్ళైనా అపాయింట్ చేసుకోవచ్చు. ఎందుకంటే తప్పుని వేలెత్తి చూపించగలిగేదే ఒక ఆడిటర్స్. చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారు, ఒక రెస్పాన్సిబుల్గా చార్టెడ్ అకౌంటెంట్ చార్జ్ చేస్తే అతను కష్టపడి చదివి పాస్ అయిన దానికి తప్పుడు నివేదిక కనుక ఇవ్వటం జరిగితే అతను కూడా జైలు పాలవుతాడు. కాబట్టి పర్ఫెక్ట్గా చేస్తాడు. మేమైతే ఒకటే అడుగుతా ఉన్నాం, అన్ని విభాగాలు దాదాపు ఇరవై ఆరు పైన ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల విభాగాలు ఉన్నాయి. నీటిపారుదల కావచ్చు, వ్యవసాయ శాఖ కావచ్చు, మత్స్యశాఖ కావచ్చు, అనేక రకాల శాఖలు, రెవెన్యూ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, ఇటువంటి అన్ని శాఖల మీద మైనింగ్ కావచ్చు, మైనింగ్లోనే నాలుగు రకాలు ఉన్నాయి, ఎక్సైజ్లో నాలుగు రకాలు ఉన్నాయి. ఇటువంటి అన్ని విభాగాల మీద ప్రతి విభాగాన్ని ఫైల్స్ జాగ్రత్తగా అప్పచెబితే, ప్రతి ఫైల్ని క్షుణ్ణంగా ఆడిట్ చేస్తే ఈ YSRCP ప్రభుత్వం ఎన్ని అవకతవకలు తగిలియో వంద పేజీల పైన రిపోర్ట్ వచ్చిందని నాకైతే కాన్ఫిడెన్స్.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక మొన్న Chandrababu naidu గారు ఏదైతే శ్వేతపత్రం రిలీజ్ చేసే సమయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఏ విధంగా అంటే కనుక రాష్ట్రం ఇంత డెఫిసిట్లో ఉంది, ఈ డెఫిసిట్లో నేను ఇచ్చిన హామీలు అమలు చేయలేనేమో అని భయపడుతున్నానంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే Chandrababu naidu గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. ఒకవైపు అప్పులు తగ్గించుకోకపోతే వడ్డీ భారం పడుతూ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులకి పన్నెండు లక్షల అంటే సుమారుగా పది లక్షల కోట్లు ఆయన అప్పు చేసిపోయాడు ఐదు సంవత్సరాల్లో. ఈ అంతకుముందు ఉన్న రెండున్నర లక్షల కోట్లు, పన్నెండున్నర లక్షల కోట్లు ఇంటూ సెవెన్ పర్సెంట్కి సెవెన్ పాయింట్ టూ ఫైవ్కి తెచ్చాం. అంటే పన్నెండేళ్ళు ఎనభై నాలుగు, ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు నెలకు వడ్డీ కట్టాలి. అంటే సంవత్సరానికి లక్ష పదివేల రూపాయలు వడ్డీలు కట్టడానికి సరిపోయింది. మన రాష్ట్ర బడ్జెట్ ఉంది రెండు లక్షల కోట్లు సుమారుగా, రెండు పాతిక. ఈ రెండు పాతికలు ఒకటి పాతిక అంటే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కనుక ఇంట్రెస్ట్లు కట్టడానికి పోతే ఈ సంక్షేమ పథకాలు ఏం కావాలి?
డెవలప్మెంట్కి ఏమి చేయాలి, రోడ్లు దెబ్బతింటే ఏమి వేయాలి, అట్లానే అనేక రకాల కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. వాటికి ఫండ్స్ ఎట్లా ఒకటి చేయాలి, కొంత భయము బాధ ఉంది Chandrababu naidu గారికి. రెండోది, నెలకి వాళ్ళు చూస్తే అరవై నాలుగు లక్షల మందికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. అంటే సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు దాటుతూ ఉంది. ఉద్యోగస్తుల జీతాలు పన్నెండు లక్షల మంది పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ యావరేజ్ చూసుకున్నా కూడా అరవై నుంచి డెబ్బై వేలు పడుతుంది. అంటే ఎనిమిది వేల కోట్లు వాళ్ళకి, పదివేల కోట్లు అంటే ఒక్క జీతాలకి ఒక్క పెన్షన్కి వడ్డీలు కట్టడానికి రాష్ట్ర బడ్జెట్ సరిపోతా ఉంది. Chandrababu naidu గారి విజన్ ఏంటంటే రాష్ట్రంలో ఆదాయం పెంచాలి, గణనీయంగా పెంచాల్సిన అవసరం ఉంది. ఆదాయం పెంచడానికి అనేక రకాలైన మార్గాల్ని చూస్తూ ఉన్నారు. అంటే భారం పడకుండా అటు వ్యాపారస్తుల మీద కావచ్చు, ఉద్యోగస్తుల మీద కావచ్చు, వ్యవసాయదారుల మీద కావచ్చు, ఎవరి మీద కూడా బాధ బర్డెన్ పడకుండా ఆదాయాన్ని పెంచాలా, వడ్డీలు అప్పులు తగ్గించాలా, ఈ రెండే ఆయన చేయం విజన్ ఉన్నవి. కాబట్టి ఏం చేయాలి అంటే కార్పొరేట్ కంపెనీస్ని ఆంధ్రప్రదేశ్కి ఇన్వైట్ చేయాలా, ఇండస్ట్రీ స్థాపించాలా. ఇప్పటికే చాలామంది ప్రపంచవ్యాప్తంగా దిగ్గజాలు వచ్చి కలిసి వెళ్ళారు. ఇప్పుడు సపోజ్ ఒక పెద్ద కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ వస్తే రెండు వేల మంది ఉద్యోగస్తులు ఇక్కడ ప్రొఫెసర్స్, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వస్తారు. ఈ రెండు వేల మందికి జాబ్స్ దొరుకుతాయి. అక్కడ రెండు వేల మంది ఇంటూ జీతాలు యావరేజ్ వాళ్ళకి లక్ష ఉంటుంది. రెండు వేలు ఇంటూ లక్ష శాలరీ వచ్చి ఇక్కడే ఖర్చు పెడతారు, రెవెన్యూ పెరిగింది. అట్లానే రియల్ ఎస్టేట్, ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం ఊపందుకుందని చెప్పాలి. అమరావతి రాజధానిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఇవాళ డబుల్ అయినాయి. రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు స్టాంప్ డ్యూటీ కట్టాలి. రిజిస్ట్రేషన్ వల్ల స్టాంప్ రైటర్ దగ్గర నుంచి ఒక ఐదు ఆరుగురికి ఆదాయం వస్తుంది గవర్నమెంట్కి ఒక్క రిజిస్ట్రేషన్ జరిగితే.
ఒక రిజిస్ట్రేషన్ వల్ల.
ఎందుకంటే స్టాంప్ రైటరు స్టాంప్ రైటర్ చేయాలి, స్టాంపులు కొనాలంటే గవర్నమెంట్ దగ్గర నుంచి కొనాలి, స్టాంప్ డ్యూటీ చెల్లించాలి. అదేవిధంగా మధ్యలో మీడియేటర్ ఉంటారు, ఎవరికైనా ఏ వ్యవస్థకైనా మీడియేటర్ ఉంటారు కాబట్టి కమిషన్ చేసేవాళ్ళు కూడా కొంత ఆదాయం వస్తుంది, వాళ్ళ వృత్తి జీవనోపాధం. ఈ విధంగా లబ్ధిదారులు లబ్ధి పొందుతారు. జిరాక్స్ మిషన్లో కూడా వాడు అన్ని జిరాక్స్ చేయాలి. రెండోది అమ్మే అతను ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ కట్టాలి. ఇవన్నీ ప్రొఫెషనల్గా మాకు తెలుసు కాబట్టి అంటే ఇన్కమ్ ట్యాక్స్ క్యాపిటల్ గెయిన్ కట్టాలి, బిల్డర్స్ అయితే జిఎస్టీ కట్టాలా, జిఎస్టీతో పాటు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ చెల్లించాలి, స్టాంప్ రైటర్ ఆదాయం, కమిషన్ ఆదాయం, ఇన్ని రకాల ఆదాయాలు సమకూరుతాయి ఒక రిజిస్ట్రేషన్. ఈపాటికే ఆదాయం పెరిగింది కొంత, కాదు కొద్దిగా నామినల్గా టూ టు త్రీ పర్సెంటే పెరిగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాల వల్ల బయటపడలేకపోతా ఉన్నారు. Chandrababu naidu గారు మేము ఒకటే అడుగుతున్నాం, జిఎస్టీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని పయ్యావుల కేశవ్ గారికి ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం తెలియజేయాలి. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఆంధ్రప్రదేశ్లో చాలా అవకతవకలుగా ఉన్నాయి. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని జిఎస్టీ రిజిస్ట్రేషన్కి ఎవరైతే పెట్టారో సింగిల్ విండోలో తక్షణమే జిఎస్టీ రిజిస్ట్రేషన్ ఇష్యూ చేయాలా. అది చేస్తేనే వ్యాపారస్తుడు ఇమీడియట్గా వ్యాపారం చేయగలుగుతాడు. ఇప్పుడు కూడా దాంట్లో ఇబ్బందులు ఉన్నాయి, చాలామంది దాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టి చేయక ఏ కార్యక్రమం చేయకూడదు.
ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ ఇస్తే వ్యాపారం ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసుకోగలుగుతాడు, తద్వారా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఇది ముఖ్యమైన విషయం. నాకు మనకి ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక శాఖ మంత్రి మంచి వ్యక్తి, ఈ రాష్ట్రంలో మంచి పేరున్నటువంటి నాయకుడు, వ్యక్తి కూడా, ఆర్థికవేత్త కూడా ఆయన పయ్యావుల కేశవ్ గారు. దీని ఒక్కటి ఎట్టి పరిస్థితిలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని సాల్వ్ చేస్తారు. కమిషనర్ సిసి గారు ఎవరైతే ఉన్నారో గిరిజాశంకర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్స్ సత్వరమే రావాలని మేము కోరుకుంటా ఉన్నాం.